Welcome to Rajaneethi. వినుకొండలో రషీద్ అనే యువకుడు హత్య జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి హుటాహుటిన వాలిపోయారండి. హత్య జరిగిన వార్త తెలిసిన వెంటనే వచ్చేసారు. అంతకుముందు రోజు 2 రోజుల ముందు ఆయన బెంగళూరుకి వెళ్ళారు. ఇది జరిగిందని తెలియటంతోనే వచ్చేసారు. దీని మీద హడావుడి చేశారు. అంటే రాష్ట్రం అంతా కూడా శాంతి భద్రతలతో పూర్తిగా రాష్ట్రంలో అడుగంటిపోయాయి. ఇక్కడ అరాచకం రాజ్యం వెళ్తూ ఉంది. ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో గవర్నర్ని కలిసి ఫిర్యాదులు చేశారు. అట్లాగే అసెంబ్లీలో హడావిడి చేశారు. గవర్నర్ ప్రసంగం సందర్భంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఢిల్లీలో ధర్నా చేయబోతున్నారు. ప్రధానమంత్రి, హోంమంత్రి అపాయింట్మెంట్లు కూడా అడిగారు. ఇమీడియట్గా ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి, శిశుపాలుడు తప్పుల్లాగా చంద్రబాబు నాయుడు తప్పులు చేస్తూ ఉన్నారు, 50 రోజుల్లోనే తీవ్రమైన ప్రజా వ్యతిరేకత వచ్చేసిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సరే, వినుకొండ పర్యటనకి వెళ్ళేటప్పుడు కూడా ప్రభుత్వం ఈయన అడ్డుకోలే. గతంలో ఈయన అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులను అడ్డుకునేవారు ఎక్కడికి వెళ్లకుండా. కానీ ఈ ప్రభుత్వం అలాంటి పని చేయలేదు. వినుకొండ పట్టణంలో ఉన్న ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా వినుకొండ వరకు 144 సెక్షన్ విధించారు. వినుకొండ టౌన్లోకి మీరు మందిని మార్బలాన్ని వేసుకొని వెళ్ళొద్దు, మీరు వెళ్ళండి, పరామర్శించండి అని చెప్పారు. కానీ ఈయన మామూలుగా రాజు వెడలే రవి తేజములల్లరగా అన్నట్టుగా మొత్తం తాడేపల్లి నుంచి వినుకొండకు పెద్ద కాన్వాయ్ వేసుకొని వెళ్ళాడు. దారి పొడుగున జనాలు హడావుడి చేసుకుంటూ వెళ్ళారు. అసలు ఆయన కాన్వాయ్ దగ్గరే పేచీ పెట్టారు. ఆయనకు బుల్లెట్ ప్రూఫ్ సఫారీ ఇస్తే నాకు ఇది అక్కర్లేదు, ఇది బాగాలేదని చెప్పి దిగిపోయారు. దాని మీద అసలు బాగలేని కారు ఇచ్చారని ఎదురుదాడి కూడా చేశారు. సో మొత్తానికి వినుకొండకి వెళ్ళి 144 సెక్షన్ కూడా ఉల్లంఘించారు. ఉల్లంఘించి గుంపులు గుంపులుగా వెళ్ళిపోయారు, పరామర్శ చేసుకున్నారు. సరే, అంతవరకు అయిపోయింది. అక్కడ కూడా వాళ్ళతో, బాధితులతో ఈ ప్రభుత్వం అరాచకం చేస్తుందని యథావిధిగా చెప్పారు. ఆ తర్వాత సమయం సందర్భం లేకుండా ఇప్పుడు ఆ రషీద్ తల్లిదండ్రులతో వాళ్ళకి ఏదో కాస్త అనునయ వాక్యాలు చెప్పాలి, వాళ్ళతో వాళ్ళని ఓదార్చి రావాలి, ధైర్యం చెప్పి రావాలి. కానీ అక్కడ వైసీపీ ఏమేమి పథకాలు ఇచ్చింది, చంద్రబాబు నాయుడు ఏమి ఇవ్వట్లేదని వైసీపీ ఇచ్చిన పథకాల గురించి ఆ బాధలో ఉన్న తల్లిదండ్రులకు చెప్పాడు. అట్లాగే చంద్రబాబు నాయుడు మీద రాజకీయ విమర్శలు చేశాడు. బయటకు వచ్చాడు. అక్కడి నుంచి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ రాష్ట్రపతి పాలన విధించాలి, చాలా దారుణంగా ఉంది, చంద్రబాబు నాయుడు అరాచకం చేస్తున్నాడు అని మాట్లాడుతూ ఉండగా మధ్యలో జర్నలిస్టు ఏదో ప్రశ్న అడిగితే నా ఫ్లో పోగొడతావేంటని ఆ జర్నలిస్ట్ని ఇసుక్కున్నాడు. పోనీ మా కార్యకర్త చనిపోయాడు, మా పార్టీ కార్యకర్తను చంపేశారు అని బాధ నటించాడు. నటించాడని ఎందుకు అంటున్నా అంటే, నిజంగా బాధపడితే, నిజంగా వేదన ఉంటే కనీసం ఆ ఫ్యామిలీకి, వాళ్ళు నిరుపేద ఫ్యామిలీ, ఆ అబ్బాయి ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటాడు, సరే గ్రూపుల్లో తిరుగుతాడు, గ్యాంగ్ వార్లో ఉంటాడు అనేది వేరే విషయం. వాళ్ళు కనీసం 1 లక్ష రూపాయలు సాయం చేయలేదండి జగన్మోహన్ రెడ్డి. పార్టీ తరపున కానీ లేదా తన తరపున కానీ తన సొంతంగా కానీ ఆ కుటుంబానికి రూపాయి ఇవ్వాల. అసలు తీయడు జగన్మోహన్ రెడ్డి, జేబులోంచి రూపాయి తీసే అలవాటు లేదు ఆయనకి. మనం పాదయాత్ర సందర్భంలో కూడా చూసాం గతంలో, ఏది 2014-19 మధ్యలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేశాడు కదా, అప్పుడు కూడా ఎవరైనా సమస్యలు చెప్తా ఉంటే మన ప్రభుత్వం వస్తుంది, దేవుడు మంచిగా చూస్తాడు, మన ప్రభుత్వం వచ్చినాక నీకు న్యాయం చేస్తాననేవాడే కానీ ఏదైనా ఇదిగో హాస్పిటల్ ఖర్చులకి ఉంచనో లేకపోతే ఇంకోటనో ఇలాంటి సందర్భాలు ఏమీ లేవు అసలు. అదే మనం లోకేష్ పాదయాత్ర సందర్భంలో చూసాం, చాలామంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ధన సహాయం చేయటం చూసాం. తర్వాత వాళ్ళ పిల్లలకి ఎన్టీఆర్ స్కూల్లో చదువులు చెప్పిస్తామని చెప్పి చాలామందికి హామీలు ఇవ్వటం కూడా మనం చూసాం. అది తెలుగుదేశానికి ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న తేడా. తెలుగుదేశం పార్టీ ఇదనే కాదు, జనరల్గా లోకేష్ పాదయాత్రనే కాదు, మాచర్ల నియోజకవర్గంలో తోట చంద్రయ్యని చంపేశారు. చంపేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళారు, పరామర్శించారు, పాడి మోసారు. దాంతో పాటుగా 25 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సాయం చేసింది పార్టీ. 25 లక్షల రూపాయలు ఇచ్చారు. తర్వాత పెద్ద పిల్లలు ఉంటే అతనికి ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పారు, పిల్లలకి చదువు చెప్పిస్తామని చెప్పారు. ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అనే నాయకుడిని చంపేశారు. అప్పుడు కూడా పార్టీ 25 లక్షలు ఇచ్చింది. వాళ్ళ పిల్లలకి ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్లో చదివిస్తామని చెప్పారు. అంటే ఎక్కడ పొలిటికల్ మర్డర్ జరిగి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హత్యకు గురైతే ఆ కార్యకర్త కుటుంబాన్ని ఆదుకోవటంలో చంద్రబాబు నాయుడు గారు ముందున్నారు. ఆ కుటుంబానికి ధన సహాయం చేయటం అప్పటికప్పుడు, ఆ తర్వాత ఆ కుటుంబంలో చదువు పూర్తయిన పిల్లలుంటే వాళ్ళకు ఉద్యోగాల కోసం ట్రై చేయటం, లేదా చదువుకుంటున్న పిల్లలుంటే వాళ్ళని తీసుకొచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్లో పెట్టడం, హాస్టల్లో పెట్టడం, మొత్తం ఖర్చులన్నీ భరించడం, వాళ్ళ చదువు అయిపోయే వరకు, డిగ్రీ పూర్తయ్యే వరకు కూడా పార్టీ తరపున చదివించడం అనేది ఇప్పటి నుంచి కాదు, దాదాపు 15 ఏళ్ల నుంచి ఉన్న సంప్రదాయం ఇది. 15 కాదు, 20 ఏళ్ల నుంచి ఉన్న సంప్రదాయం. ఎందుకంటే మనం మీకు ఒక చిన్న ఉదాహరణ, అనంతపురం జిల్లాలో 2004లో తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత తగరకుంట ప్రభాకర్ అని పరిటాల రవి అనుచరుడు ఉండేవాడు. ఆయన్ని వాళ్ళ పిల్లల ముందే చంపేశారు. నడి రోడ్డు మీద బార్బర్ షాప్కి వెళ్తే షేవింగ్ చేయించుకోవడానికి పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాడు. పిల్లల ముందే నరికి చంపారు. ఆ టైంలో ఆ ముగ్గురు పిల్లలు అనుకుంటా, ముగ్గురిని ట్రస్ట్ వాళ్ళ స్కూల్లో చదివించారు. వాళ్ళు ఇప్పుడు ముగ్గురు కూడా చాలా మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. సాఫ్ట్వేర్ ఉన్నారు, ఇంకో అమ్మాయి, వాళ్ళ అమ్మాయి గ్రూప్ 1 ఏదో సంథింగ్ మంచి పొజిషన్కి వచ్చారు వాళ్ళు. అంటే వాళ్ళు ఇప్పటికీ చెప్తారు, పార్టీ వల్లే మేము ఈ స్థాయికి వచ్చాం అని చెప్పి. అట్లా ఆదుకొని వాళ్ళని మంచి పౌరులుగా తయారు చేయటంలో తోడ్పాటును అందిస్తుంది తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ట్రస్ట్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే అలా ఉండదండి. ఆయన కేవలం ఏంటంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు సరే, బాధితులకు సహాయం చేయటం చేయకపోగా దాన్ని రాజకీయంగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఇవాళ మనం చూస్తున్నాం, ఈ ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాలేదు, నెల 15 రోజులు కూడా అవ్వలేదు, ఇంతలోనే ఎంత అరాచకం చేస్తున్నాడో మీరు చూసారు. అసెంబ్లీ దగ్గర ఆయన ఎవరో పోలీసు ఆయన పేరు పెట్టి నీ సంగతి తేలుస్తా అన్నాడు. ఇవన్నీ అలవాటు అతనికి. దాని మీద ఇంకో వీడియో చేయాలి అసలు మామూలుగా. అలాంటి మెంటాలిటీ ఈ జగన్మోహన్ రెడ్డిది. ఇతనికి ఆ కుటుంబం మీద ఏమాత్రం బాధ కానీ బాధ్యత కానీ లేదు. కేవలం రాజకీయంగా వాడుకోవటానికి వినుకొండ వెళ్ళాడు, వాడుకున్నాడు, వచ్చేసాడు. రషీద్ అనే కాదు, ఎవరి విషయంలోనైనా జగన్మోహన్ రెడ్డి ఇంతే ఉంటాడు. ఇది ఫక్త్ ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీకి నిదర్శనం.
Like, share and subscribe to Rajaneethi Channel.